ఈషా కూడా పార్టీకి వెళ్లడానికి సిద్ధంగా ఉంది. తనకి సింఘానియా ఇంటి నుంచి పార్టీకి ఇన్విటేషన్ వచ్చినందుకు తనకి చాలా సంతోషంగా ఉంది. ఈషా అంటుంది, ఈరోజు సింఘానియా పార్టీలో కేవలం నా మాయాజాలం మాత్రమే పనిచేస్తుంది. నా అందం చూసి అందరూ నా దీవానా అవుతారు. విరాట్ కూడా నా అందాన్ని చూసి పిచ్చివాడు అవుతాడు. అందరూ సాయంత్రం పార్టీ కోసం వెయిట్ చేస్తున్నారు. సాయంత్రం 6 గంటలు అవుతుంది. అందరూ పార్టీకి రెడీ అవుతూ ఉంటారు. విరాట్ ఇంటిని ఒక కోహినూర్ డైమండ్ లా డెకరేట్ చేశారు. తన ఇంటిని చూసిన వాళ్ళు అందరూ చూస్తూ ఉండిపోయారు. విరాట్ తన రూంలో నుండి వస్తున్న గెస్ట్లను చూస్తున్నాడు. తను కేవలం ఒక్కరి కోసమే ఎదురు చూస్తున్నాడు. ఎవరినైతే తన కళ్ళు వెతుకుతున్నాయో తను ఎవరో కాదు, మన శ్రద్ధ. శ్రద్ధ ఇంకా పార్టీకి రాలేదు. అందరూ పార్టీలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంకా గెస్ట్లు కూడా వస్తూ ఉంటారు. విరాట్ చాలా సేపటి నుండి ఇదే చూస్తున్నాడు. ఇప్పటికే విరాట్ ఫ్రెండ్స్ కూడా పార్టీకి వచ్చారు. అందరూ విరాట్ గురించే అడుగుతున్నారు. కానీ విరాట్ ఇంకా రెడీ అవ్వలేదు. తను శ్రద్ధ కోసం చూస్తున్నాడు. ఇక్కడ శ్రద్ధ పార్టీకి వెళ్లే మూడ్లో అస్సలు లేదు. తను ఇంతవరకు తన కోసం డ్రెస్ కూడా సెలెక్ట్ చేసుకోలేదు. అప్పుడే తనకి నేహ ఫోన్ వస్తుంది. శ్రద్ధ కాల్ పిక్ చేస్తుంది. నేహ అంటుంది, శ్రద్ధ నువ్వు పార్టీకి వెళ్ళడానికి రెడీ అయ్యావు కదా యార్, నాకు అసలు ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థం కావడం లేదు. శ్రద్ధ కొంచెం కోపంగా అంటుంది. అప్పుడే కాదు అని నేహ అంటుంది. ఏంటి పార్టీకి టైం అయ్యింది కదా, సరే నువ్వు నాకు సాయం చేయి, నేను ఏం వేసుకోవాలో, మొదటిసారి ఇంత పెద్ద పార్టీకి వెళుతున్నాం. శ్రద్ధ కొంచెం మూతి ముడుచుకొని తనలో తాను అనుకుంటుంది, ఈ దెయ్యం నా వెనకాల పడింది, ఇక్కడ నాకే నేను ఏం వేసుకోవాలో, అసలు పార్టీకి వెళ్లాలో లేదో అర్థం కావడం లేదు, నీకు ఏం చెప్పను అని కోపంగా నేహాతో నీ దగ్గర ఏముంటే అది వేసుకో అని ఫోన్ కట్ చేస్తుంది. శ్రద్ధకి చాలా కోపంగా ఉంది. తను పార్టీకి వెళ్ళాలి అనుకోవడం లేదు. ఎందుకంటే అక్కడ రాహుల్ మెహ్రా తనతో ఏదైనా మిస్ బిహేవ్ చేస్తాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తనకి ఫోన్ వస్తుంది. శ్రద్ధ కోపంగా తన ఫోన్ చూస్తే అది విరాట్ కాల్. శ్రద్ధ తనలో తాను అనుకుంటుంది, ఈ పొగరు బోతు నాకు ఎందుకు కాల్ చేస్తున్నాడు, అది కూడా ఇప్పుడు. శ్రద్ధ ఫోన్ తీస్తుంది. శ్రద్ధ ఏదైనా అనే లోపే విరాట్ అంటాడు, హెలో my John, నువ్వు ఇప్పటి దాకా ఎందుకు రాలేదు, నేను నీ కోసం వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా జాన్, నేను ఇంకా వెయిట్ చేయలేను అని అంటాడు. శ్రద్ధ కోపంగా అంటుంది, మిస్టర్ సింఘానియా, నేను మీ పార్టీకి రాను, అర్థమయ్యిందా మీకు? విరాట్ చిన్న స్మైల్ చేస్తూ అంటాడు, నువ్వు వస్తావ్ జాన్, నాకు తెలుసు, కానీ కొంచెం త్వరగా వస్తే నాకు మంచిగా అనిపిస్తుంది అని విరాట్ ఫోన్ కట్ చేస్తాడు. శ్రద్ధ కోపంగా తన ఫోన్ బెడ్ మీద విసిరేసి కోపంగా అంటుంది, ఈ పొగరు బోతు తన గురించి తను ఏమనుకుంటున్నాడు, నా వెనకాల ఎందుకు పడుతున్నాడు అని అంటుంది. విరాట్ పార్టీకి అంజలి మరియు ఈషా ఇద్దరు వచ్చారు. ఇద్దరు విరాట్కి ఎలా దగ్గర అవ్వాలి అని ప్లాన్ చేస్తున్నారు. అక్షత్ అంజలిని చూడగానే తనని పార్టీలోకి తీసుకువెళతాడు. అక్షత్ అంజలిని అక్కడికి వచ్చిన గెస్ట్లకి పరిచయం చేస్తాడు. అంజలి కూడా నటిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. ఇంకా ఈషా కూడా విరాట్ తల్లి తండ్రితో ప్రేమగా మాట్లాడుతూ నటిస్తుంది. ఎందుకంటే తనకి తెలుసు విరాట్కి తన పేరెంట్స్ అంటే చాలా ఇష్టం అని, తను వాళ్ళు చెప్పిన ప్రతి మాట వింటాడు అని. అందుకే తను వాళ్ళని తన వైపు తిప్పుకుంటే విరాట్ కూడా తన దగ్గరకి వస్తాడు అని ఈషా విరాట్ తల్లి తండ్రి దగ్గరకి వెళ్ళు చాలా సంస్కారవంతురాల్లా విరాట్ తల్లికి నమస్కారం చేసి ఆవిడ కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. విరాట్ పేరెంట్స్ ఈషా ఈ రూపం చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడూ ఈషా ఇలా బిహేవ్ చేయలేదు. వాళ్ళకి అర్థం అవుతుంది ఈషా నటిస్తుంది అని, విరాట్కి దగ్గర అవ్వడానికి ఇలా చేస్తుంది అని. వాళ్ళు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఈషా వైపు చూసి నవ్వుతూ ఈషాతో అంటారు, అరే ఈషా, నువ్వు చాలా మారిపోయావ్, చాలా పద్ధతిగా మారావని అంటారు. ఈషా కూడా నవ్వుతూ అంటుంది, అంకల్ మన ఇళ్లలో అమ్మాయిలు ఇలానే పద్ధతిగా ఉండాలి, మన కల్చర్ అదే కదా, మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా మనం మన కల్చర్ మరచిపోకూడదు. విరాట్ తల్లి తండ్రికి బాగా అర్థమవుతుంది ఈషా నాటకం. అప్పుడే విరాట్ తల్లి అంటుంది, ఈషా ఇంతకీ నువ్వు విరాట్ని కలిశావా లేదా అని. ఈషా కొంచెం సిగ్గుపడుతూ అంటుంది, లేదు ఆంటీ, విరాట్ గారు ఇంకా పార్టీలోకి రాలేదు.
అప్పుడు ఆమె అంటుంది, అందరినీ పార్టీకి పిలిచి ఈ విరాట్ ఎక్కడ ఉన్నాడు అంటూ ఆమె ఈషాని అక్కడ కూర్చోమని చెప్పి తను విరాట్ రూమ్ వైపు వెళుతుంది. ఆవిడ విరాట్ రూంలోకి వెళుతుంది. విరాట్ రెడీ అవుతూ ఉంటాడు. ఆవిడ అంటుంది, విరాట్ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? చూడు అందరూ వచ్చేశారు, నువ్వు మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు, అందరూ నిన్నే అడుగుతున్నారు అని అంటుంది. విరాట్ అంటాడు, మా అయిపోయింది వస్తున్నాను, అయినా నీకు తెలుసు కదా లేట్గా వచ్చే వాళ్ళకి జనం ఎంత రెస్పెక్ట్ ఇస్తారో, నేను త్వరగా వెళ్ళి నా రెస్పెక్ట్ తగ్గించుకోవాలి అనుకోవడం లేదు, కొంచెం వెయిట్ చేయనివ్వండి. విరాట్ సింగానియా ఇలానే అందర్నీ కలవడు. విరాట్ తల్లి విరాట్ చెవి పట్టుకుని అంటుంది, నువ్వు చాలా బద్మాష్ అయిపోయావందరూ నీకోసం వెయిట్ చేస్తుంటే నీ పార్టీలో నువ్వే లేట్గా వస్తావా, అలా అయితే ఎవరు నీ పార్టీకి రారు అని అంటుంది. విరాట్ చెవి నొప్పి పుడుతుంది. తను అంటాడు, ఓహ్ మా నా చెవి నొప్పిగా ఉంది, వదలండి, నేను కేవలం 2 నిమిషాల్లో వస్తాను అని అంటాడు. ఆవిడ విరాట్ చెవి వదిలేసి, నువ్వు 2 నిమిషాల్లో కిందకి రావాలి, నేను నీ కోసం మళ్ళీ రాకూడదు అని చెప్పి అక్కడ నుంచి వెళుతుంది. విరాట్ జెల్తో తన హెయిర్ సెట్ చేసుకుని తన బ్లూ కలర్ 3 పీస్ వేసుకుని డ్రాల్లో పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని తన కోటు సరి చేసుకుని పార్టీలోకి వెళ్లబోతాడు. విరాట్ వెనక్కి తిరిగే అద్దంలో చూస్తూ చిన్న స్మైల్ చేస్తూ అంటాడు, విరాట్ సింఘానియా నువ్వు ఈరోజు చాలా హ్యాండ్ సమ్గా ఉన్నావంటూ పార్టీలోకి వెళతాడు. విరాట్ స్టైర్స్ దిగ వస్తుంటే అందరూ తన్నే చూస్తూ ఉంటారు. విరాట్ స్టేర్స్ దిగి కిందకి వస్తాడు. కానీ తన దృష్టి మొత్తం ఒక వ్యక్తినే వెతుకుతుంది. తను ఎవరో కాదు, శ్రద్ధ. తను ఇంతవరకు పార్టీకి రాలేదు. విరాట్ మూడ్ కొంచెం పాడవుతుంది. విరాట్ పార్టీ హాల్లోకి రాగానే అందరూ విరాట్ని కలవడానికి విరాట్ దగ్గరకి రాబోతారు. విరాట్ తన చేయి చూపించి ఆపి గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ అని అందర్నీ విష్ చేస్తాడు. అందరూ విరాట్ని చూసి సంతోషిస్తారు. అక్కడ ఉన్న వాళ్ళు విరాట్ని చూసి స్మైల్ చేసి ఒక్కొక్కరిగా విరాట్తో మాట్లాడుతూ ఉంటారు. అందరి విరాట్ని చూసి చూస్తూనే ఉంటారు. ఈషా దృష్టి విరాట్ మీద పడగానే తను కళ్ళు తెరిచి చూస్తూనే ఉండిపోతుంది. విరాట్ ఈరోజు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఈషాకి విరాట్ దగ్గరకి వెళ్ళడానికి ఏం వంక దొరకదు. ఎందుకంటే ఈషా డైరెక్ట్గా విరాట్ దగ్గరకి వెళితే తను తనని కలవడు, తనతో మాట్లాడదు. అందుకే తను తన దగ్గరకి వెళ్ళదు.
అక్షత్ విరాట్ని చూడగానే తన దగ్గరకి వెళ్ళి, అరే బ్రో, ఈరోజు నువ్వు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్, ఈరోజు అందరి దృష్టి మీ మీదే అని అంటాడు. విరాట్ కొంచెం ఆటిట్యూడ్ చూపిస్తూ అంటాడు, విరాట్ సింఘానియా మొదటి నుండి కూడా ఇలానే ఉన్నాడు, కానీ కొంతమంది పొరపాటు వల్ల నన్ను అర్థం చేసుకోలేదు. నా పేరు మాత్రమే చాలు జనం నన్ను ఇష్టపడటానికి. అక్షత్ అంటాడు, అన్నయ్య ఈరోజు నిజంగా నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావ్, నాకు కూడా నిన్ను చూసి జెలసీగా ఉంది అని అంటాడు. అక్షత్ విరాట్తో కొంచెం జోక్ చేస్తూ అంటాడు, ఈరోజు శ్రద్ధకి కూడా అర్థం అవుతుంది మీరు చాలా హ్యాండ్సమ్ అని. ఎలా అయితే తను మిమ్మల్ని కోతి అంటుంది, ఈరోజు మిమ్మల్ని చూసి తన ఆలోచన మారిపోతుంది. విరాట్ అక్షత్ ని కోపంగా చూస్తూ అంటాడు, నువ్వు నన్ను పొగుడుతున్నావా లేదా నన్ను ఎగతాళి చేస్తున్నావా అని అంటాడు. అక్షత్ అరే అన్నయ్య, నేను మిమ్మల్ని ఎందుకు ఎగతాళి చేస్తాను, మీరు నా ప్రియమైన అన్నయ్య, నేను మిమ్మల్ని పొగుడుతున్నాను, కానీ మీరే నన్ను ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకుంటారు. హా, శ్రద్ధ కనిపించడం లేదు, తను ఇంకా రాలేదా? అక్షత్ విరాట్ వైపు చూసి, అన్నయ్య మీరు తనని ఏమన్నా అన్నారా, అందుకే తను పార్టీకి రాలేదా? నాకు మీ మీద అస్సలు నమ్మకం లేదు. విరాట్ అక్షత్ వైపు చూసి అంటాడు, పిచ్చి పట్టిందా నీకు? నేను తనని ఏమంటాను, నేను ఇంకా తనని స్పెషల్గా పార్టీకి ఇన్వైట్ చేశాను. అక్షత్ విరాట్ వైపు చూసి ఆశ్చర్యంగా అంటాడు, ఓహో అన్నయ్య, ఈ మధ్య మీరు శ్రద్ధ మీద చాలా దయగా ఉన్నారే, అయితే మీరే తనని స్పెషల్గా ఇన్వైట్ చేస్తే మీకే తెలుస్తుంది తను ఎప్పుడు వస్తుందో. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ అంటాడు, ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువగానే మాట్లాడుతున్నావ్. అక్షత్ అంటాడు, అరే లేదు అన్నయ్య, నేను జోక్ చేస్తున్నాను, అయినా శ్రద్ధ ఇంతవరకు ఎందుకు రాలేదు, తను ఇప్పటికీ రావలసింది కదా, ఒకవేళ తనని ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, ఈ టైంలో ట్యాక్సీ కూడా తక్కువే. విరాట్ అక్షత్ వైపు చూసి అంటాడు, తను నీ ఫ్రెండ్ కదా మిస్టర్ అక్షత్ సింఘానియా, మీకే తెలియాలి మీ ఫ్రెండ్ ఎక్కడ ఉందో అని అంటాడు. అక్షత్ హా అన్నయ్య, నేను ఫోన్ చేసి అడుగుతాను తను ఎక్కడ ఉందో అని. అప్పుడే అక్షత్ దగ్గరకి అంజలి వస్తుంది. తను అక్షత్ ని పట్టుకొని పక్కకి లాగుతూ ఉంటుంది. విరాట్ అంజలిని చూడగానే తనకి చాలా కోపం వస్తుంది. తను కోపం కంట్రోల్ చేసుకోలేక అక్కడ నుండి వెళతాడు. అక్షత్ అంజలితో అంటాడు, అంజలి ఎందుకు అన్నయ్య ముందు అలా నా చేయి పట్టుకొని లాగుతున్నావాన్?
నయ్య ఏమనుకుంటాడు? అంజలి నటిస్తూ అంటుంది, అక్షత్ నన్ను విరాట్ దగ్గరకి తీసుకు వెళ్ళు, నేను తనకి సోరీ చెప్పాలి అనుకుంటున్నాను, తను ఇప్పుడు కూడా నా మీద చాలా కోపంగా ఉన్నాడు. అక్షత్ అంజలిని విరాట్ దగ్గరకి తీసుకు వెళతాడు. విరాట్ అంజలిని చూడగానే తనకి చాలా కోపం వస్తుంది. తను ఏదైనా అనే లోపే తన దృష్టి ఎదురుగా లోపలికి వస్తున్న అమ్మాయి మీద పడుతుంది. తను ఎవరో కాదు, శ్రద్ధ. విరాట్ శ్రద్ధని చూడగానే చూస్తూ ఉండిపోతాడు. శ్రద్ధ ఒక రెడ్ కలర్ గౌన్ వేసుకుంది. దానిలో తను చాలా అందంగా ఉంది. శ్రద్ధ అక్కడే నుంచొని ఒక స్టాచ్యూ మన లా లోపలికి ఎటు వెళ్లాలా అని చూస్తూ ఉంటుంది. తనకి అర్థం కావడం లేదు తను ఎటువైపు వెళ్లాలో, ఎవర్ని కలవాలో. తను ఇంత పెద్ద పార్టీకి రావడం ఇదే మొదటిసారి. విరాట్ దృష్టి అంతా శ్రద్ధ మీదే ఉంటుంది. తను చిన్నగా శ్రద్ధ వైపు వెళుతూ ఉంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఆగండి నేను మీతో మాట్లాడాలి అని అంటాడు. విరాట్ అక్షత్ మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళతాడు. అక్షత్ అంటాడు, ఈ అన్నయ్యకి ఏమైంది అని. తను విరాట్ వెళుతున్న వైపు చూస్తే అక్కడ శ్రద్ధ నిలబడి అటు ఇటు చూస్తుంది. అక్షత్ అంటాడు, ఓహ్ ఇదా సంగతి, అన్నయ్యని చూస్తే ఈరోజు నిజంగానే శ్రద్ధ దీవానా అయ్యేలా తనకి ప్రపోజ్ చేసేలా ఉన్నారు. ఈరోజు శ్రద్ధ నిజంగానే చాలా అందంగా ఉంది. విరాట్ శ్రద్ధ వైపు వెళుతూ ఉంటాడు. కానీ శ్రద్ధ ఇంకా విరాట్ని చూడలేదు. తను పార్టీలో అటు ఇటు ఎవరైనా తెలిసిన వాళ్లు ఉంటే వాళ్ల దగ్గరకి వెళదాం అని చూస్తూ ఉంటుంది. విరాట్ దృష్టి శ్రద్ధ ముఖం మీద నుండి కావాలని కూడా పోవట్లేదు. తనకి శ్రద్ధని చూసి ఇక వింటాను ఫీలింగ్ వస్తుంది. తనకి అనిపిస్తుంది తను ఇప్పుడే శ్రద్ధని తన గుండెలకి హెత్తుకోవాలి అని, తనకి ప్రపోజ్ చేయాలని. శ్రద్ధ కూడా మెల్లిగా పార్టీలోకి వస్తూ ఉంటుంది. విరాట్కి అర్థం కావడం లేదు ఈరోజు మొదటిసారి తను ఒక అమ్మాయి కోసం ఎలా ఎందుకు అనిపిస్తుందో. కానీ శ్రద్ధని చూసి విరాట్ మనస్కి చాలా సంతోషంగా కూడా ఉంది. విరాట్ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.